హక్కులను కాపాడేందుకు కాంగ్రెస్ పోరాటం. మోడీ ప్రభుత్వం నాలుగు మార్గాల్లో పని హక్కులు దోచుకుంటోంది. గిడుగు రుద్రరాజు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అమలు చేసిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం గ్రామీణ భారత ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా నిలిచిందని, అలాంటి పథకాన్ని మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్రకు పాల్పడుతుందని కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రంగా విమర్శించారు. విశాఖపట్నం డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన ఎంజీఎన్ఆర్జీఈ బచావో సంగ్రామ్ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, మాజీ ఏపీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ, ఎంజీఎన్ఆర్జీఈ ద్వారా నూట ఎనభై కోట్లకు పైగా పనిదినాలు కల్పించబడ్డాయని, దాదాపు పది కోట్ల గ్రామీణ ఆస్తులు సృష్టించబడ్డాయని గుర్తు చేశారు. కరోనా వంటి సంక్షోభ సమయంలో ఈ పథకం గ్రామీణ కుటుంబాలకు జీవనాధారంగా నిలిచిందన్నారు. అయితే మోడీ ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకం ఆత్మను నాలుగు కీలక మార్గాల్లో దెబ్బతీయాలని చూస్తుందని ఆరోపించారు.
వేజెస్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ దేశంలో, దాని ప్రకారం వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. మూడవది, గతంలో ఈ వర్క్స్ శాంక్షన్ చేసేటప్పుడు సర్పంచ్ గారి యొక్క కన్సెంట్ ఎక్కువ ఉండేది. మనం గ్రామీణ భారతాన్ని నిర్మించుకోవాలంటే పంచాయతీరాజ్ సిస్టంలో అశోక్ మెహతా కమిటీ కానీ, బలవంతరాయ్ మెహతా కమిటీ కానీ పలు రికమెండేషన్ చేశాయి ఈ దేశంలో. దాని ప్రకారం మనం కొన్ని రాష్ట్రాల్లో మూడంచెల విధానం ఉంది, కొన్ని రాష్ట్రాల్లో ఐదంచెల విధానం ఉంది. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదంచెల విధానంలో చాలా ప్రధానమైనటువంటి భూమికను పోషించేవారు సర్పంచులు. సర్పంచ్ కన్సర్న్ తోటి వర్క్ జరిగేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు దాన్ని తీసేసినటువంటి పరిస్థితి. ఇంకా మిషన్స్ తీసుకొచ్చి, కాంట్రాక్టర్స్ని తీసుకొచ్చి, ఎప్పుడు లేదు గతంలో. ఒకసారి కాంట్రాక్టర్ వచ్చాడంటే ఆటోమేటిక్గా మనం చూస్తాం అతని రోల్ ఎక్కువైపోతుంది, అతను మధ్యవర్తి అవుతాడు, మిగిలిన వాళ్ళు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు పాస్ చేసినటువంటి బిల్లులో తొంభై శాతం నిధులని కేంద్ర ప్రభుత్వం భరించేది, పది శాతం నిధులే రాష్ట్ర ప్రభుత్వం భరించేది. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్ చాలా పెద్దగా ఉంటుంది. ఆ నేతృత్వంలో state government contribution ten percent, government of India contribution ninety percent ఉంది. ఇప్పుడు దాన్ని state government composition forty percent చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అప్పులు సుమారుగా ఇంకా లెక్కలు ఎవరు తేల్చడం లేదు, కానీ పన్నెండు లక్షల కోట్ల పై చిలుకు అప్పులున్నాయి ఈ రాష్ట్రంలో. అటువంటి పరిస్థితుల్లో ఫార్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ అంటే డే టు డే శాలరీస్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటే, బడ్జెట్ ఎలకేషన్స్ చేయలేనటువంటి పరిస్థితులు ఉంటే, గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్రం ఉంటే, ఇప్పుడు నలభై శాతం నిధులని జాతీయ ఉపాధి హామీ ప హామీ పథకానికి ఇవ్వాలంటే జస్ట్ క్వైట్ ఇంపాసిబుల్. ఇది ఈ స్కీముని డైల్యూట్ చేయడానికి, తద్వారా ఈ దేశం నుంచి గాంధీ గారి పేరుని తీసేయడానికి జరుగుతున్నటువంటి కుట్ర. ఇంకొక ప్రధానమైనటువంటిది ఏంటంటే యాక్ట్ని విబిజీ రామ్జీ అని పెట్టారు. G Ramji is nothing but Nathuram Godse. ఎవరైతే ఈ దేశంలో Mahatma Gandhi father of the నేషన్గా మనం చెప్పుకుంటామో వారిని తుపాకీతోటి కాల్చి చంపారో నాథురామ్ గాడ్సే. జీ అంటే జీ రామ్జీ అంటే నాకు అర్థమైనటువంటి ప్రకారం నాథురామ్ గాడ్సే అని చెప్పి. సో మహాత్మా గాంధీ గారి ఐడియాలజీని కానీ మహాత్మా గాంధీ గారి కాంట్రిబ్యూషన్ కానీ పక్కన పెట్టి ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ సంఘ పరివార్ కానీ వాళ్ళ ఆలోచన ప్రకారం ఒక పథకం ప్రకారం ఈరోజు ఆర్ఎస్ఎస్ సెంటినరీ జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో నాథురామ్ గాడ్సేకి ఈ చట్టం ద్వారా వాళ్ళు నివాళులు అర్పించాలనేటువంటి ఉద్దేశం ఉందనేటువంటి భావం నాకు కలుగుతోంది. ఆ ప్రాంతాల్లో అయితే కోనసీమ కానీ గోదావరి జిల్లాల్లో కానీ రైతులకి చాలా ఉపయోగకరంగా ఉండేటట్టు కొబ్బరి తోటల్లో కళ్ళాలు తయారు చేసుకోవడం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్స్, పంటలు పండిన తర్వాత పొంతలు అంటాం కదా, పొంతలు రోడ్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం ఇవన్నీ కూడా చేసాం. ఇప్పుడు మార్చినటువంటి చట్టం ప్రకారం అవన్నీ కూడా ఏమీ లేకుండా చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. పేరుకి వంద రోజుల ఉపాధిని మేము నూట ఇరవై ఐదు రోజులు పంచుతాం పంపుతా ఉన్నా మిగిలినటువంటి అన్నీ కూడా డీవియేట్ చేసినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీగా జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తిరిగి పునరుద్ధరించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తూ ఉంది. గతంలో కూడా రైతులు, రైతాంగానికి సంబంధించి మూడు నల్ల చట్టాలని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రప్రథమంగా స్పందించి దాని మీద ఈ నల్ల చట్టాలు, ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పడం జరిగింది. పోరాటం చేశారు. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ బయట కానీ ప్రభుత్వం మెడలు వంచి ఆ మూడు నల్ల చట్టాలు కూడా వాపస్ తీసుకునే విధంగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీ గారిది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్టంలో కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి పని అనేటువంటిది ఒక హక్కు. అప్పుడు పార్లమెంట్లో మనం యాక్ట్ చేసిన తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ అదొక రైట్.
ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అదొక రైట్, రైట్ టు ఎడ్యుకేషన్ అదొక రైట్, అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇవన్నీ కూడా ఒక రైట్ బేస్డ్. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో కూడా ఎక్కడా లేని విధంగా ఒక రైట్ బేస్డ్ పాలిటిక్స్ని, అంటే ప్రజలందరినీ కూడా లబ్ధిదారుల నుంచి హక్కుదారులకి మార్చినటువంటి ఘనత ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని.